హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియోలో మనం invisible shape belt ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, మనం లైనింగ్ కట్ చేసుకున్నాము. లైనింగ్ అయితే కరెక్ట్ కొలతతోటి మనం కట్ చేసుకున్నాము. తర్వాత క్లాత్ అయితే కాస్త ఎక్స్ట్రాగానే మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ పైన పెట్టేద్దాం. చూడండి, ఈ లైనింగ్ మనము రైట్ సైడ్ వైపున పరుచుకోవాలండి. ఇలా క్లాత్ రైట్ సైడ్ ఉంది కదా, అటువైపు మనం పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత ఇవి రెండు చంకవైపు భాగాలు ఇలా ఎదురెదురుగా రావాలి. ఇలా ఎదురెదురుగా వచ్చిన తర్వాత చూడండి, ఆ సైడు ఈ సైడు ఉండే భాగాలు ఏంటంటే హుక్ పట్టి ఐ పట్టి అనమాట. చూడండి, ఇవి ఇప్పుడు ఇవి ఇలా తిప్పిన తర్వాత హుక్ పట్టి ఐ పట్టి కూడా మనకి ఎదురెదురుగా వచ్చేసాయి. ఇప్పుడు ఇవి ఇలాగే ఉంచేసి మనం స్టిచ్ వేసుకుందాం. రెండు షేప్ బెల్ట్లు మనం ఒకేసారి కుట్టుకోవాలి. ఒకటి కంప్లీట్గా కుట్టిన తర్వాత రెండవది కుట్టకూడదు. చూడండి, ఇప్పుడు రెండు షేప్ బెల్ట్లు మనం ఒకేసారి కుట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, హుక్ పట్టి ఐ పట్టి మనకి ఎదురెదురుగా వచ్చేసాయి. ఇలా మనం కుట్టుకున్నట్లయితే షేప్ బెల్ట్ మనం బ్లౌజ్కి జాయింట్ చేసేటప్పుడు చక్కగా రెండు ఫ్రంట్ పార్టీలకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట జాయింట్. అలా కాకుండా విడివిడిగా కుట్టుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేటప్పుడు రెండు షేప్ బెల్టులు ఒకే వైపుకి వస్తాయి. ఇప్పుడు లైనింగ్ పైన కూడా మనం పైనుంచి ఒక స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రాంగ్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. రాంగ్ సైడ్కి ఫోల్డ్ చేసుకున్న తర్వాత కొంచెం మనం గోరుతోటి ఇలా స్క్రాచ్ చేసుకున్నట్టయితే లైనింగ్ కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. నేను ఈ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు చూడండి, నేను సింగిల్ క్లాతే వేసాను. మా సైడ్ మేము ఉండే ఏరియా సైడ్ ఏంటంటే సింగిల్ క్లాత్ తోటి షేప్ బెల్ట్ అనేది కుట్టించుకుంటారు. ఒకవేళ మీకు కొంచెం పట్టి లావుగా కావాలనుకుంటే 2-3 క్లాతులతోటి ఈ షేప్ బెల్ట్ అనేది కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఇటువైపు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని మనం కట్ చేసుకుందాం. ఈ షేప్ బెల్ట్లో కూడా మనం డైరెక్ట్గా కుట్టుకోవచ్చు. ఇలా invisible shape belt కూడా మనం కుట్టుకోవచ్చు. ఇది ఇలా కుట్టుకుంటే ఏంటంటే మనకి ఖర్చులు అనేవి కనిపించకుండా మనకి లోపల వైపు చూసినా బయట వైపు చూసినా కూడా మనకి చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. అందువల్ల మనము ఈ invisible shape belt కుట్టుకుంటున్నాం. ముందుగా మనము ఫ్రంట్ పార్ట్ కుట్టేసుకున్నాం కదా. చూడండి, నేనైతే కటోరీ బ్లౌజు కుట్టేశానండి. ఈ కటోరీ బ్లౌజ్కి ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ మనం ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ రైట్ వైపు ఉంది కదా, ఇలా క్లాత్ని ఈ బ్లౌజ్కి పెట్టి మనం స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇలా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు లోపల మనం డాట్ పెట్టుకున్నాం కదా, చూడండి అది ఖర్చులు కనిపించకుండా దాన్ని ఫోల్డ్ చేసుకొని మనం కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఈ బ్లౌజ్ని చూడండి ఇలా మనం రైట్ వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం చూడండి చుట్టుకున్న తర్వాత ఈ పైనుంచి మనం ఒక స్టిచ్ వేసుకున్నాం. మామూలుగా మనం డైరెక్ట్గా కుట్టుకోవచ్చు. అలా కుట్టుకున్నట్లయితే మనకి ఖర్చులు అనేవి బయటికి కనిపిస్తాయి. అలా కాకుండా మనం ఇలా ఈ invisible shape belt ఇలా కుట్టుకున్నట్లయితే ఈ షేప్ బెల్ట్కి మాత్రం ఖర్చులు అనేవి కనిపించకుండా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. చూడండి మనం ఇలా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లోపల వైపు ఫోల్డ్ చేసిన క్లాత్ని అంటే చుట్టుకున్న క్లాత్ని మనం బయటికి తీసేస్తున్నాం. ఇది చాలా సింపుల్గా అయిపోయింది కదా. క్రొత్తగా నేర్చుకునే వాళ్ళైతే డైరెక్ట్గా కుట్టేసుకోండి. కొంచెం బాగా అలవాటు అయిన తర్వాత మీరు ఇలా ఈ invisible shape belt వేసుకోవచ్చు అనమాట. చూడండి మనకి ఖర్చులు అనేవి ఎక్కడా కనిపించలేదు కదా. చూడండి ఈ కార్నర్ వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది, దాన్ని మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి ఈ కటోరీకి షేప్ బెల్ట్ మనం ఎంత చక్కగా ఖర్చులు అనేవి కనిపించకుండా వేసుకున్నాము. మనం ఐ పట్టి కూడా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకి లోపల వైపు కూడా చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ దీంట్లో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.